సరే అట్లాగా ఉండు రేఖ. సరే ఇప్పుడు మాట్లాడు, ఇందాక కదా, ఇప్పుడు మాట్లాడు.
ఏం గురించి?
ఇప్పుడు మాట్లాడు, ఇటు తిరిగి మాట్లాడు.
ఏం కావాలి చెప్పు చెప్పు.
నీకు ఏదైనా మాట్లాడు, నో ప్రాబ్లం.
అదే ఏం కావాలి చెప్తే అదే చెప్తా.
నువ్వు ఇందాక అన్నావు కదా మీ బావని అరే ఒరే అని, ఇప్పుడు అదే చెప్పు.
అరే బా, బీఫ్ కూర ఉంది దారా.
ఇటు తిరిగాను. ఆ,
కూర.
భీమ్ పత్రం.
ఆ, చెప్పు.
చెప్పు, వినపట్లేదు చెప్పు.
ఏం చేయలేరా?
నిన్నెవరేం చేస్తారే?
నిన్నే ఎవరు చేయగలరు?
ఆ, నీ హీరో.
నిన్న చేస్తే ఇంక బాలాజీ శ్రీనివాసం ఉంచుతావా? రికార్డ్ చేస్తున్నారు చూడు.
ఆ, అంత రికార్డింగ్ చేస్తున్నా ఆల్రెడీ, ఇక్కడ రికార్డింగ్ అవుతుంది, నీకు అర్థం కావట్లా.
పరిశాన్ కర్రీ.
ఆ, ఏం కాదు.
ఏం కాదు.
మనోడు మనోడు ఆల్రెడీ యూట్యూబ్లో ఎప్పుడో ఫేమస్ అయ్యాడు నాన్న.
ఎంతమంది వచ్చినా అన్న.
ఇక్కడ యూట్యూబ్ వీడియో ఇది.
శ్రీ శ్రీనివాస టైల్స్.
కాదురా.
ఎప్పుడో యూట్యూబ్లో ఆల్రెడీ చూపించాను నేను, చాలాసార్లు చూపించాను.
మంచిదేగా.
ఇటు తిరుగమ్మా, నీకు ఏ భయం లేక ఇటు తిరుగు.
తిరగకూడదు.
ఎందుకు నీ ఫేస్ చూపించు, పర్లేదు. హీరోనే కదా, హీరోనే కాదుగా.
ఇప్పుడు హీరోని కాదు, జీరోనే.
ఆ, పర్లేదు, ఎప్పుడైనా హీరో హీరోయిన్ ఉంటాడు.
దారా పండు.
ఆగు, మీ బావ వస్తున్నాడు పైనుంచి, ఆగండి.
ఒరేయ్! ఎంతసేపు వేస్తాం 3-6 పొయ్యిలకి? మేము చేసినవి అవి బాబు. దిగి వచ్చాడు మరి పైనుంచి. ఎంతమంది వచ్చినా. హలో.
ఇదేంటి రోగం జారిపోయిందా ఇప్పుడు?
చెప్పు ఇప్పుడు మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు. నాకు తెలుసు ఉట్టప్పుడే మాటలు బాగా వస్తాయి.
నేను బాగారు ప్రణామములు.
ఆ,
అమ్మా అందరు కొట్టాడు టీ షర్ట్ ఈరోజు అన్ని రికార్డ్ చేసుకున్నారు, యూట్యూబ్లో పెడతారు ఇది.
ఏం కావాల? చూడు ఎట్లా
ఆయన పెట్టి నేను డిలీట్ చేయను.
మనం
ఏంటి నాకేముంది?
పని అయిపోయింది, ఇంటికి
ఏంటి?
వేద్దాం అన్నారు, వేసుకోండి. నేనైనా అన్నా ఏ డ్రింక్ అయినా వేసుకోమ్మా, వేసుకోండి.
కూల్ డ్రింకా
అరే సురేష్ సరే లేపిది.
చెప్పండి, కూల్ డ్రింకా హాట్ డ్రింకా?
వాళ్ళు ఏ డ్రింక్ అయినా వేసుకున్నాడు, మాకు ఇబ్బంది. దా ఇదంటే లేదు, దాని నుంచి ఇదే బాగా లేపుతాం లేపుతాం అంటాడు, ఈయన ఏదో అనుకుంటున్నాడు.
ఆహాహాహా, ఎంత కవరింగ్ చేస్తున్నారు సార్.
అటు ఇటు ఇద్దరు లేకుండా
అటు.
ఇది కూడా మేము నీ చాయిసేనా?
మీకు పెళ్ళిళ్ళు అవ్వాలి, పెళ్ళిళ్ళు అయితే తెలుస్తుంది బాధ ఏంటన్నది.
ఎవరున్నారంటే ఇక ఒక్కడే ఉన్నాను పెళ్లి కావాల్సిన వాళ్ళు.
నీవు అక్కడికే నీకు కూడా అవ్వాలి, అసలు మెయిన్ నీకే అవ్వాలి పెళ్ళి.
లేమ్మా
ఏ దిగిపోద్ది యాంగ్లర్, తప్పకుండా బాబు.
జారిపోద్ది కొద్ది లేపరా.
నాకు అమ్మాయి అండి బంకులో టీ పోవడానికి ప్లాన్, మా డ్యూటీలో ఉన్నాం మేము.
ఉమ్. వెళ్ళిపోతున్నావు పండు? పండు వెళ్ళిపోతున్నావా?
వెళ్తున్నాను దెబ్బకాయకి, దెబ్బకాయకి.
ఆ? ఆ, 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 ఆ.
దెబ్బకాయ.
రికార్డ్ చేసుకోండి. నా పేరు పండు, నేను ఉండేది అమ్మారపురం కాలనీ, మంతాడానికి వెళ్తున్నాను.
ఆ, ఆ. ఆల్రెడీ ఇక్కడ రికార్డింగ్ ఆన్ రికార్డింగ్ ఇదంతా కూడా. ఇలా ఎంత అమాయకంగా వెళ్తాడు వీడు తెలియనట్టుగా. ఆ, ఓకే.
చెప్పుల ఫ్యాక్టరీ 5వ నెంబర్ రోడ్డు నాది.
ఇక్కడ
అంతేనా?
తీసుకోరా బాల్ చెప్పాలా?
మన మోటార్ అంటే పెట్టి మన మోటార్ అంట
మోటార్ తాళం తీసావా? వర్క్షాప్ తాళం తీసి
నువ్వు జిప్ వేసుకోవాలి మళ్ళీ చూడు, వీడియో తీస్తున్నాడు. జిప్ వేసుకోవాలి నువ్వు, వీడియో తీస్తున్నావు.
జిప్ వేసుకోలేదు అని వీడియో తీస్తున్నారు.
తీస్తే తీస్తాం. ఎందుకు సైకిల్ ఎందుకు? బండి వేసుకొస్తాం. ఏమన్నా మిగిలితే ఎత్తుకు రావాలరా.
అవును సార్, అందుకే సైకిల్తో తీసుకెళ్దాం.
బండి వేసుకొస్తాను నేను.
మీరు ఎక్సలేసి రండి,
నాకు సైకిల్ తాళం వేయండి, సైకిల్ తాళం మిగిలితే తిందాం.
సైకిల్ తాళం ఎందుకురా? బండి మీద వెళ్తాం.
ఎక్కండి.
అవును.
బండి ఉంది కదా, సరే.
ఇవ్వండి. కుర్రలు సరదా పడుతుంటే
ఎర్ర తెంగితేట
మాట్లాడు, ఎందుకు వచ్చింది పద్దాక?
వెళ్ళొద్దాం.
ఏంటి ఆ మోటార్ మీదకి కవర్ ఏదైనా
కొంచెం ముందుగా కంకర ఏమైనా కావాలి, మామూలు పోసేద్దామా?
ఆ చివరి పెట్టద్దు, కవర్ పెట్టుకుంటారు కదా డోర్ పెట్టేశాక ఆ బస్తాలు అవి తీసాక
బిల్ల పోయడం కాదు, ముందు రౌండ్ కడతాం మనం.
రౌండ్ అదే రౌండ్ మామూలు సిమెంట్తో కట్టేద్దామా అంటున్నా.
3500 అంటే ఏం
సిమెంట్ ఇసుకతో కట్టేద్దాం. కంకర అయితే బాగుంటుందా?
కంకర కావాలంటే ఇంటికాడ ఉంది, కొత్త ఇంటికాడ తీసుకొస్తా.
ఎక్కడా ఉంది సన్నది కూడా ఉండాలి.
మా ఇంటికాడ ఉంది. తలుపులు పెట్టించా,
అరే తిరిగిపోయిందిరా.
25,000 అయింది.
కాబట్టి ఇప్పుడు బండి మీద
కిటికీలకి మళ్ళీ 15,000 చూసుకుని పెట్టిస్తా. మనం కిటికీలు 15,000,
కిటికీలు వెళ్ళినా నేను వస్తాను.
ఇక్కడికి వచ్చి ఆ బోర్డులు ఇదిగో వైర్లు ఉన్నాయి.
చాలు. హలో
మూడు పెద్దవి, ఒకటి చిన్నది,
మూడు రకాల
డబల్ డబల్ రెక్కలు.
చిన్నదంటే
ఇవ్వండి సార్,
కిచెన్లో
నాలుగా,
ఏంటి అక్కడ పెట్రోల్ బొక్క ఇటు బొక్క
మొత్తం 4
అదే అది
తొక్కున్నాను.
బ్లాక్ కలర్ అద్దము మొత్తం
ఎక్కడ ఇరుగుతుంది సార్? వేయండి వేయండి సార్.
4000 పడింది అది.
ఆడు అటు స్కూల్ దగ్గరికి వెళ్ళి వస్తాడు.
12,000, ఇది ఒక 3,000.
ఫిట్టింగ్తో కలిపి మొత్తం మనకేం సంబంధం లేదు.
స్కూల్ దగ్గర ఏముంది గుడి.
నాకు స్కూల్
ఆ గుడి ఇప్పుడు వద్దు. సిమెంట్ సంచి వదిలితే తీసేది కొంచెం తీసేది సంచి
ఇది బాగోతం మొత్తం పోతుంది.
పెయింట్లకేమో 60,000 అడిగా, పెయింట్లకి 60,000 అయింది.
ఇది ఖాళీ అవుతే ఇది వేసుకోవచ్చు.
కలర్లు గిల్లర్లు
దీనికంటే ముందు వేరే తీసి అది చూపిస్తా మీకు, కంగారు పడబాకండి.
నేనున్నాను ఎప్పుడు.
తమరు లేరు, ఆడిద్దరే ఉన్నారు.
ఏటవుతుందండి, అలా భయపడితే తిరగలేమంటాం మేము.
ఏటవుద్ది? ఓకే,
లేదా సార్ అయ్యాక
అరే రెండు బకెట్లు పెట్టి.
ఈ మాట.